ఎంత రేటు మరి దానికి దానికి ఎంత ఉంటుంది దీనికి ఎంత
రేట్ తర్వాత కాదు.
ఇగో ఇది వచ్చేసి మనం బాత్రూమ్ క్లీనర్.
రేపు చెప్తాడు ఆగు
సో మనం ఇది తాంబాలం కదా, ఇది కొన్నప్పుడు ఎట్లుంటది?
తెల్లగా ఉంటుంది
చే కాల్ది.
మంచిగా మరి మెరుస్తుంది
మెరుస్తుంది
ఇప్పుడు ఆ డబ్బా కూడా ఇల్లు
కదా మరి అదే కలర్
మెరుస్తుంది
అడిగేదేనా అది ఆ డబ్బా కూడా ఇల్లు.
ఇప్పుడు ఈ
అదంటే డూప్లికేట్
ఆగు
ఆ, ఆగు ఇక.
అయితే ఇప్పుడు కొన్నప్పుడు ఎట్లుంది?
మంచి తెల్లగా మెరుస్తుంది
అంత మంచిగా ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఇ- ఇట్లా అయింది కదా, ఇది అమలు కొన్నప్పుడు అవ్వాలంటే అవుతుందా?
వా వాడి వాడి కాదు
కాదు కాదు
అట్లా అవుతుందా?
కాదు నేను చేస్తాను చూడు
సో ఇక్కడ మనం వచ్చేసి
చింతపండు
చింతపండు ఇంత ఎర్రమైతే అత్తని రుద్దుతాం.
అవుతుందిరా
పెనినాడు తాంబాలం అమ్మ తెల్లగా కావాలని రుద్దుతాం అంతే
ఏయ్
సబీనా పౌడర్ వేస్తే
ఎందుకు అట్లా?
చూడు అయింది చూడు అప్పుడే.
ఎక్కడ పోలే.
అయితేనే ఉందా?
తీనా దాని దగ్గరికి ఇగో చూడు, అయింది చూడు.
మళ్ళీ తర్వాత కొంచెం ఇంత- అంటే ఎప్పటికప్పుడు ఉంటుందో మళ్ళీ నల్లగా అయిందిరా
ఉమ్. తెల్లగా
నల్ల కాకుండా ఉంటుందా?
అయితేనే ఉంటే తోముకుంటాను ఇప్పుడు మనం బాత్రూమ్ క్లీన్ చేసుకోవట్లేము గలీజ్ అయితే
తోముతూనే
అదే అంతే అది ఇప్పుడు
ఇక అంతే ఇక అది
బాత్రూమ్
అది నీట్గా అయినట్టు చూపిస్తుంది అలా.
మన బాత్రూమ్ ఇప్పుడు అది బులుగు డబ్బా కూడా అట్లనే అయింది మనం తెల్లగా అయిద్ది
ఉమ్. అట్లనే ఆ, తెల్లగా అవుతుంది ఉమ్.
అదే ఇక ఇప్పుడు మనం పీసు పెడితే అట్లా అయిద్ది తెల్లగా
ఇగో ఆ, అట్లా అవుతుంది మంచిగా అవుతుంది
అట్ట అయిద్ది సిలువ అంతా పోయి తెల్లగా అయిద్ది అన్నట్టు మెరుస్తుంది అన్నట్టు
అదే సబీనా పౌడర్
నీట్గా అయింది చూడు
అట్నే బాత్రూమ్ కూడా మంచిగా అవుతుంది.
పెడితే అట్లా అయింది.
బాత్రూమ్ కూడా మంచిగా అయిద్ది అన్నట్టు అట్లా నీట్గా
చీ చేయట.
ఎంత బాగుంటుందో మంచిగా ఇంకా క్లీన్ అవుతుంది.
నీ ఏ.